కొత్త ప్రభుత్వం కొలువు తీరకముందే, చంద్రబాబు ప్రమాణ స్వీకారం చేయకుండానే వివిధ శాఖల్లో ప్రక్షాళన మొదలైంది. వైకాపా హయాంలో ఆ పార్టీ నాయకులతో అంటకాగి అడ్డగోలు దోపిడీకి యథేచ్ఛగా సహకరించిన అధికారులపై వేటు, డిప్యుటేషన్పై వచ్చిన అధికారులు ఈ హడావిడిలో రిలీవ్ అయి వెళ్లిపోకుండా చూసే కార్యక్రమాలు వేగంగా జరుగుతున్నాయి.
చంద్రబాబు సీఎంగా ప్రమాణ స్వీకారం చేయకముందే ఆయన ఆలోచనలు, ఆదేశాలకు అనుగుణంగా ప్రభుత్వ యంత్రాంగం పరుగులు తీయడం మొదలుపెట్టింది. వైకాపా హయాంలో తీవ్రస్థాయిలో ఆరోపణలు, వివాదాలకు నిలయాలైన ప్రభుత్వ శాఖలు, విభాగాల్లో ముఖ్యమైన దస్త్రాల్ని, పత్రాల్ని నాశనం చేయకుండా నిరోధించే చర్యలు మొదలయ్యాయి. మంత్రుల పేషీలు, ప్రభుత్వ శాఖలు, విభాగాల నుంచి దస్త్రాలు, పత్రాలేవీ బయటకు పోకుండా భద్రపరచాలని గవర్నర్ కార్యాలయం ఆదేశాలిచ్చింది. వైకాపాతో అంటకాగుతూ పూర్తిగా ఆ పార్టీ ప్రయోజనాల కోసమే పనిచేసిన సీఎస్ జవహర్ రెడ్డిని ఇప్పటికే సెలవుపై పంపించారు. అత్యంత వివాదాస్పద అధికారులుగా పేరొందిన గరుడ శాఖ director Venkatareddy, AP Fibernet MD Madhusudan Reddy, CID chief Sanjay, SIT chief Kolli రఘురాంరెడ్డిపై బదిలీ వేటు పడింది. జగన్ ప్రభుత్వంలో వేల కోట్ల రూపాయల అవినీతికి కేంద్ర బిందువులైన గనులు, ఎక్సైజ్ శాఖలో ఇప్పటికే తీవ్ర స్థాయిలో ప్రకంపనలు మొదలయ్యాయి. దస్త్రాలు, కీలక డాక్యుమెంట్లు తస్కరించారన్న ఫిర్యాదుపై ఆంధ్రప్రదేశ్ బేవరేజెస్ కార్పొరేషన్ మాజీ ఎండీ వాసుదేవరెడ్డిపై సిఐడి కేసు పెట్టింది. గత 5 ఏళ్లలో యథేచ్ఛగా చెలరేగిపోయిన అధికారుల్లో ఈ పరిణామాలు వణుకు పుట్టిస్తున్నాయి. 5 ఏళ్ల జగన్ పాలనలో తీవ్ర విధ్వంసానికి గురైన వ్యవస్థల్ని ఒక్క క్షణం ఆలస్యం చేయకుండా వీలైనంత త్వరగా గాడిన పెట్టారన్న కృతనిశ్చయంతో చంద్రబాబు ఉన్నట్లు తెలుస్తోంది. ఆ సంకేతాలకు తగ్గట్టుగానే అధికార యంత్రాంగం వేగంగా కదులుతోంది. వైకాపా పాలనలో అత్యంత వివాదాలకు, అవినీతి నిలయాలుగా ఆరోపణలు ఎదుర్కొంటున్న గనులు, ఎక్సైజ్ శాఖలపై ఎన్నికల ఫలితాలు రాగానే ప్రభుత్వం దృష్టి పెట్టింది. బేవరేజెస్ కార్పొరేషన్ ఎండీ వాసుదేవరెడ్డి వైకాపాకు అనుకూలంగా పనిచేస్తున్నారన్న ఫిర్యాదులతో ఎన్నికల సమయంలో ఈసీ బదిలీ చేసింది. ఆయన ఈ నెల 6న సంస్థ ప్రధాన కార్యాలయం నుంచి దస్త్రాలు, కంప్యూటర్ పరికరాలు, ఇతర పత్రాల్ని కారులో దొంగతనంగా తరలిస్తుండగా చూశానని కంచికచర్లకు చెందిన గద్దె శివకృష్ణ ఫిర్యాదు చేయగా సిఐడి కేసు పెట్టింది. శుక్రవారం సిఐడి బృందాలు హుటాహుటిన హైదరాబాద్ వెళ్లి వాసుదేవరెడ్డి నివాసంలో సోదాలు నిర్వహించాయి. గత 5 ఏళ్లలో వైకాపా ప్రభుత్వ పెద్దలు, ఆ పార్టీ నాయకులు, వారి అస్మదీయులు మద్యం తయారీ, కొనుగోలు, సరఫరా, విక్రయాలన్నీ తమ ఆధీనంలోకి తెచ్చుకుని జే బ్రాండ్ మద్యంతో భారీగా దోచుకున్నారు. ఎన్నికల్లో వైకాపా ఘోరంగా ఓడిపోవడంతో ఆ దోపిడీ కుంభకోణానికి సంబంధించిన కీలక ఆధారాల్ని, పత్రాల్ని, హార్డ్ డిస్క్లను మాయం చేసేందుకు వాసుదేవరెడ్డి ప్రయత్నించినట్లు సిఐడి గుర్తించింది. ఇండియన్ కోస్ట్ గార్డ్ సర్వీసెస్ కు చెందిన వెంకటరెడ్డిని జగన్ ప్రభుత్వం డెప్యుటేషన్పై తీసుకొచ్చి గనుల శాఖ సంచాలకుణ్ణి చేసింది. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, ఆయన కుమారుడు మిథున్ రెడ్డి కనుసన్నల్లో పనిచేసిన వెంకటరెడ్డిపై తీవ్రస్థాయిలో ఆరోపణలు ఉన్నాయి. ప్రభుత్వ పెద్దల దోపిడీకి ఆయన అడ్డగోలుగా సహకరించినట్లు అభియోగాలు ఎదుర్కొంటున్నారు. గనుల శాఖ సంచాలకుడిగా, ఏపీ ఎండీసీకి ఇన్ఛార్జ్ ఎండీగా హవా చెలాయించిన వెంకటరెడ్డిపై ప్రభుత్వం బదిలీ వేటు వేసింది. ఆ వెంటనే ఏపీఎస్పీ బెటాలియన్కు చెందిన పోలీసులు శుక్రవారం రాత్రి 11 గంటలకు ఇబ్రాహీంపట్నంలోని గనుల శాఖ సంచాలకుడి కార్యాలయానికి రాత్రి 1 గంట సమయంలో ఏపీ ఎండీసీ కార్యాలయానికి వెళ్లి తనిఖీలు నిర్వహించారు. దస్త్రాలు, హార్డ్ కాపీలు ఉన్నాయో లేదో సరిచూసుకుని తాళాలు వేశారు. ప్రతిపక్ష నాయకులు, కార్యకర్తలతో పాటు తమ అవినీతిని, అక్రమాల్ని ప్రశ్నించిన వారిపై అక్రమ కేసులు పెట్టి వేధించేందుకు జగన్ ప్రభుత్వం సాధనంగా వాడుకున్న సిఐడి, సిట్ కార్యాలయాలపైనా ప్రభుత్వం దృష్టి పెట్టింది. అక్కడి పత్రాలేవీ బయటకు వెళ్లకుండా వాటికి తాళాలు వేసింది. జగన్ ప్రభుత్వం కేంద్రం, ఇతర రాష్ట్రాల నుంచి అస్మదీయులు దాదాపుగా ఒకే సామాజిక వర్గానికి చెందిన పలువురు అధికారుల్ని డెప్యుటేషన్పై తీసుకొచ్చి వారిలో కొందరికి అర్హత లేకపోయినా కీలక బాధ్యతలు అప్పగించింది. వారిలో చాలా మంది ప్రభుత్వ పెద్దల అవినీతికి కొమ్ము కాశారు. కొందరు ఎన్నికల ఫలితాలు రాగానే సర్దుకునే ప్రయత్నం చేస్తారన్న ఉద్దేశంతో ప్రభుత్వం స్పష్టమైన ఆదేశాలు జారీ చేసింది. కొత్త ప్రభుత్వం కొలువు తీరే వరకు ఎవ్వరినీ బదిలీ చెయ్యొద్దని, సెలవుపై వెళతామన్నా అనుమతులు ఇవ్వొద్దని, ఎవ్వరినీ రిలీవ్ చెయ్యొద్దని ఆదేశాలు జారీ చేసింది. సమాచార పౌర సంబంధాల శాఖ కమిషనర్ టి విజయ్ కుమార్ తనను రిలీవ్ చేస్తే వెళ్లిపోతానని కోరినా కుదరదని స్పష్టం చేసినట్లు తెలిసింది. వివాదాస్పద అధికారులందరిపై వరుసగా బదిలీ వేటు వేస్తోంది. కొత్త ప్రభుత్వం కొలువు తీరగానే జిల్లాల నుంచి రాష్ట్ర స్థాయి వరకు పెద్ద ఎత్తున అధికారుల ప్రక్షాళన ఉంటుంది. చంద్రబాబు పరిపాలనా శైలి, అధికారుల్ని ఆయన పరుగులు పెట్టించే విధానం గురించి బాగా తెలిసిన వివిధ ప్రభుత్వ శాఖలు కొత్త ప్రభుత్వం కొలువు తీరగానే ఆయన చేపట్టే సమీక్షలకు సిద్ధమవుతున్నాయి. నివేదికల్ని సిద్ధం చేస్తున్నాయి. పోలవరం ప్రాజెక్టుల్లో వ్యవహారాలపై జలవనరుల శాఖ నివేదిక సిద్ధం చేస్తోంది. గ్రామాలు, పట్టణాల్లో పారిశుద్ధ్యంపై దృష్టి పెట్టాలని అధికారులకు చంద్రబాబు ఇప్పటికే సూచించారు. వర్షాకాలంలో సీజనల్ వ్యాధులు వ్యాపించే అవకాశం ఉన్నందున ముందు జాగ్రత్తలు తీసుకోవాలని తెలిపారు. ట్రాన్స్కో, జెన్కోల పరిస్థితిపైన సమాచారం తెప్పించుకున్నారు. చాలా చోట్ల వీధి దీపాలు వెలగడం లేదని తెలుసుకుని వెంటనే పరిస్థితి చక్కదిద్దాలని అధికారులకు ఆయన సూచించినట్లు సమాచారం.